నమస్తే అండి. ఒక్కసారి ఇలా లంచ్లోకి పప్పు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి పప్పు కోసం కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ కందిబ్యాలు తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేయండి. అందులోనే మీడియం సైజ్ 2 టమోటా, అలాగే ఒక ఉల్లిపాయను సన్నని ముక్కలుగా తరిగి వేసి, స్పైసీకి తగ్గ పచ్చిమిర్చి, కాస్త చింతపండు, ఒక 2 మీడియం సైజు వంకాయలను ముక్కలుగా తరిగి వేసి, వాటర్, కాస్త పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానివ్వండి. 5 విజిల్స్ తర్వాత పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి పప్పు గుత్తితో మెత్తగా రేమి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఎర్రగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టి తీసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోతుంది. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.